అందరికీ నమస్తే అండి. నేను మీ MUNIRATNAM. ఈరోజు మొబైల్లో నేను ఈ ఫేస్‌బుక్ చూస్తుండగా ఒక మెసేజ్ వచ్చిందనమాట. ఆ మెసేజ్‌ని పంపించిన వారు నాకు బాగా తెలిసిన ఒక వ్యక్తియే. తను అంటే మా మండలమే, మాది పిచ్చాటూరు మండలం. పిచ్చాటూరు మండలం మా పక్క విలేజ్ వెంగళతూరికి సంబంధించిన వ్యక్తి ఒక మెసేజ్ పోస్ట్ చేసున్నాడు. అర్థం చేసుకుంటే అతను మెసేజ్‌ని పోస్ట్ చేశాడు. ఆ మెసేజ్‌ని ఆయన క్రియేట్ చేశాడా? ఇంకా ఆయనకి వేరే ద్వారా అంటే ఫార్వర్డ్ అయిన దాన్ని పోస్ట్ చేసుంటాడు. అంతే అనుకుంటాను. అతను క్రియేట్ చేసుండడు అనుకుంటున్నాను. ఒకవేళ కాకపోతే ఆయన దాన్ని పోస్ట్ చేస్తున్నాడంటే ఆ మెసేజ్‌ని ఆయన సపోర్ట్ చేస్తున్నాడని ఒక అర్థం అని నేను గ్రహించాను. ఆయనకి అంటే చూడండి, ఇప్పుడు పెడుతున్నాను, ఇదే అన్నమాట మెసేజ్. ఈ మెసేజ్‌లో ఏముందంటే, అంటే కూలీ పని చేస్తూ తన పిల్లల్ని చదివిపించుకునే ఆ పిల్లలకి 95 మార్కులు వచ్చినా కూడా గవర్నమెంట్ ఉద్యోగం రాదు. ఇది ఎవరికంటే అగ్ర కులానికి చెందిన వారిది అని. అంటే ఈ మెసేజ్‌లో చూడండి, కూలీ పని చేసే అగ్ర కులకుల పిల్లలు 95 మార్కులు తెచ్చుకున్నా కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం లేదు. అదే ఈ దేశాన్ని దోచుకున్న బ్రిటిష్ వాడి యొక్క మతంలోకి కన్వర్ట్ అయిన వాళ్ళకి, అంటే వాళ్ళ పిల్లలకి 35 మార్కులు వచ్చినా కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేస్తా ఉన్నాయి, ఇచ్చేస్తా ఉన్నారు. అంత పెద్ద, అంత గొప్ప దేశం మనది అన్నట్టు ఈ మెసేజ్‌లో ఉంది. మీకు ఒక విషయం చెప్తాను చూడండి. అయ్యా, నీ పేరు చెప్పదలుచుకోలేదు. నువ్వు నాకు మిత్రుడివే. అంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు అదే ఊర్లో. మా ఫ్రెండ్‌కి మీరంతా ఫ్రెండు. ఒకానొక సమయంలో మనమంతా కూడా కలిసి మాట్లాడుకున్న రోజులున్నాయి. అయినా నేను మీకు చెప్తున్నాను, మీకు సరిగా అర్థమవుతుందో లేదో తెల్ల. మీరు ఒక నాయకులు, ఇట్లాంటి మెసేజ్‌ని సపోర్ట్ చేసినట్టు మీరు పెట్టకూడదు. ఎందుకంటే అది కరెక్ట్ కాదు. ఒక 2 విషయాలు మాత్రం చెప్తాను చూడండి. మీరు పెట్టిన ఆ పోస్ట్‌కి సంబంధించి. బ్రిటిష్ వాడి మతంలోకి కన్వర్ట్ అయ్యే వాళ్ళు ఎవరని నీ ఉద్దేశం? అంటే ఇప్పుడు మన మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డిని కూడా చాలామంది క్రిస్టియన్స్ అంటున్నారు. క్రిస్టియన్ అనే కదా నువ్వు చెప్పదలిచింది. ఆ బ్రిటిష్ వాడి మతం అంటే క్రిస్టియన్ అనే కదా నువ్వు చెప్పదలిచింది. చాలామంది అంటే నువ్వు చెప్పుకుంటున్న ఆ అగ్ర కులం, నువ్వు ఇక్కడ కులాన్ని, మతాన్ని రెండింటిని ప్రస్తావించేటట్లు ఆ మెసేజ్‌ని పోస్ట్ చేస్తున్నావు కాబట్టి చెప్తున్నాను. కులం వేరు, మతం వేరు. మొత్తానికి కులం, మతమే లేదు. అయినా చెప్పుకుంటున్నారు. అది లేకుండా మన వాళ్ళు ఉండరు. ఇప్పుడు చెప్తున్నాను. అదే బ్రిటిష్ వాడి మతంలోకి కన్వర్ట్ అయిన అగ్ర కులకులు. ఎందుకు? నువ్వు చెప్తున్నావు కదా, మీరెవరో నాకు తెలుసు. మీ వాళ్ళే ఎందుకు ఆ కులంలో, అంటే ఆ మతంలోకి వెళ్ళలేదు అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు ఆ బ్రిటిష్ వాడి మతంలోకి కన్వర్ట్ అయిన వాళ్ళు అగ్ర కులకులు లేరనుకుంటున్నారా? మరి అలాగ కన్వర్ట్ అయితే వీళ్ళకి 35 మార్కులు ఇచ్చేస్తారా? చెప్పండి. అట్లా కాదు. మీరు చెప్పదలుచుకునేది ఆ మ్యాటరు, ఆ విషయము, ఆ మెసేజ్ సరిగా లేదని చెప్పాలి. మీరు డైరెక్ట్‌గా చెప్పేయండి. 35 మార్కులు తీసుకుంటున్న దళితులని చెప్పేయండి. 35 మార్కులు తీసుకుంటున్న ఎస్సీ, ఎస్టీలని చెప్పేయండి. దానికెందుకు వేరే పేర్లు చెప్తున్నారు? ఆ మతంలోకి కన్వర్ట్ అయిన వాడు, దేశాన్ని దోచుకున్నవాడు. తప్పు. తప్పు. మీకు ఇంకో అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఈ గవర్నమెంటు ఎందుకు ఈ రిజర్వేషన్స్ పెట్టిందంటే, అది ఒకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ రిజర్వేషన్ అనేది పెట్టింది ఎందుకు తెలుసునా? మీరే అంటున్నారు, అగ్ర కులకుల ఆ పిల్లలు అని. మీరే అంటున్నారు వాళ్ళు అగ్ర కులకులు అని. మరి అగ్ర కులకులు, ఈ కింద స్థాయిలో ఉన్న కులకులు ఒక్కరేనా? ఒకటేనా? ఇంకా అర్థమయ్యేటట్లు చెప్తాను చూడండి. ఒక రన్నింగ్ రేస్ పెడుతున్నాం. ఇద్దరు వ్యక్తుల మధ్య పెడుతున్నాం. ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య రన్నింగ్ రేసు ఒక్కటే డిస్టెన్సు. ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్‌కి చేరుకోవాలంటే ఒక్కటే డిస్టెన్సు, ఇద్దరిని నిలబెట్టున్నాం. ఈ ఒక్క అయితే ఒకడు 100% హెల్తీగా ఉన్న ఒక వ్యక్తి, కాళ్ళు, చేతులు అలాంటి అన్ని, అంటే అన్ని అవయవాలు కానీ, బాడీ ఫుల్‌గా బాగున్న ఒక వ్యక్తిని ఒకవైపు, అతనితో పాటు పోటీదారుడు ఇంకో పక్క ఉంటాడు చూడండి. ఆయన ఎవరు తెలుసునా? రెండు కాళ్ళు లేని వాళ్ళు. అంటే ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్. ఒకవైపేమో హెల్దీ పర్సన్, ఇంకో వైపేమో ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్. వీళ్ళిద్దరి మధ్య ఆ రన్నింగ్ రేస్ పెట్టి ఎవరైతే ముందు దాన్ని, ఆ లక్ష్యాన్ని చేరుకుంటారో వాళ్ళకి పలానా ఉద్యోగం అని ప్రకటిస్తే బాగుంటుందా? అది కరెక్టా? ఇక్కడ ఈ హెల్తీగా ఉన్న వ్యక్తిని మీరు అంటే మేము అనలేదు, అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఈ అగ్రకులంగా భావించి ఈ ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్ని అంటే కొంచెం కింద స్థాయిలో ఉన్న కులకులుగా భావించి వీళ్ళు వీళ్ళు ఒకటి కాదు. సో ఎట్టయినా ఈ సమాజంలో అందరూ డెవలప్ అవ్వాలి, అందరినీ పైకి తీసుకురావాలి అనే ఒక్క సంకల్పంతో, ఒక దూరదృష్టితో గవర్నమెంట్ అనేది ఒకప్పుడు ఈ రిజర్వేషన్ సిస్టమ్ని పెట్టింది. అంటే బాగున్నవాడు ఒకటో అంతస్తుకి, రెండో అంతస్తుకి ఆటోమేటిక్గా ఏ హెల్ప్ లేకుండా వెళ్ళిపోగలడు. కానీ ఇట్లాంటి కొంచెం కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు వెళ్ళాలంటే ఒక లిఫ్ట్ కావాలి. ఆ లిఫ్ట్లో వాళ్ళు వెళ్ళి కూర్చుంటే, నిల్చుంటే ఆటోమేటిక్గా తీసుకెళ్ళిపోతుంది. దీన్ని ఈ విధంగా భావించాలన్నమాట. అంటే అన్ని వసతులు అగ్ర కులాల వల్ల వాళ్ళకి ఉంటుంది. అంటే ఆ కాలంలో, ఇప్పుడు అగ్ర కులకులు అందరూ వసతులుగా ఉన్నారని చెప్పడం కాదు, చాలామంది కష్టపడుతున్నారు. దానికి కూడా weaker section, economical weaker sections అనేసి తీసుకొచ్చేసారు. అర్థమైందా? దానికి ఒక రిజర్వేషన్ ఈ మధ్య తీసుకొచ్చేసారులే. నువ్వు ఏ క్యాస్ట్ అయినా ఉన్ని ఎకనామికల్గా వీక్గా ఉన్న వాళ్ళకని కూడా రిజర్వేషన్ తీసుకొచ్చారు. కానీ మీరు ప్రస్తావించేటప్పుడు ఒక నాయకులుగా ఉండి ఇట్లాంటి మెసేజ్లకి సపోర్ట్ చేయకూడదు. ఇది అంటే ఒక రిజర్వేషన్కి తగిన ఒక ఇది. ఇప్పుడు అన్ని వసతులు కలిగిన, అంటే నా అనుభవాన్ని నేను చెప్తాను చూడండి. ఈ మధ్య సచివాలయము గవర్నమెంట్ ద్వారా సచివాలయము పోస్టింగ్ ఫిలప్ చేశారు. ఈ సచివాలయం పోస్టింగ్ ఫిలప్ చేసినప్పుడు నిజం చెప్తున్నాను, నాకు పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లకు వెళ్ళి డబ్బులు కట్టి కోచింగ్ తీసుకుని ప్రిపేర్ అయ్యేంత డబ్బులు నా దగ్గర లేదు. ఎందుకంటే నా స్తోమత అది. కానీ ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, అదే విధంగా అంటే కొంచెం బాగా డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకువచ్చి కోచింగ్ సెంటర్లో పెట్టి, నాకు తెలిసిన ఇదే పిచ్చాటూరులో యాక్చువల్గా వాళ్ళు ప్రిపేర్ అయ్యింది సివిల్స్కి, ఐఏఎస్ ఐపీఎస్లకి ప్రిపేర్ అయ్యి లాస్ట్కి వాళ్ళు ఇక్కడ సచివాలయంలో ఉద్యోగాలు సంపాదించారు. అంటే వాళ్ళు కష్టపడి చదివి రాసి ఉద్యోగాలు సంపాదించారు. ఇప్పుడు చూడండి, వాళ్ళు అంటే డబ్బులు కోచింగ్ సెంటర్లో కట్టి అక్కడే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉండి చదువుకునే అంత సపోర్టు వాళ్ళ ఫ్యామిలీ నుంచి అందుతుంది. మరి నాకు అందలేదు. ఇది నా స్థాయి, ఇది వాళ్ళ స్థాయి అది. అంటే వాళ్ళ అగ్ర కులకులు, మేము అగ్ర కులం కాదు. ఇప్పుడు నేను వాళ్ళు ఒకటేనా? ఇప్పుడు నేను పోటీ పడ్డాను, అతను పోటీ పడ్డాడు. ఆయనకి మంచి మార్కులు వచ్చింది, ఆయనకి జాబ్ వచ్చింది. నాకు నేను కూడా క్వాలిఫై అయ్యాను, కానీ జాబుకి అవసరమైన 1 మార్కు 2 మార్కు నాకు తక్కువ పడింది. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, మీరు రిజర్వేషన్ ప్రకారము మీకు మేము, మాకు మీరు ఎప్పటికీ పోటీదారులు కాదు.
మాకు మేమే పోటీదారులు, మీకు మీరే పోటీదారులు. ఒక ఇది పెట్టారనమాట. మాకు ఒక లిఫ్ట్ లాగా. అయ్యా, నువ్వు నడవలేని స్థితిలో ఉన్నావు, ఇందా నీకు ఒక సైకిలు. బాగున్నోడు నడిచిపోతున్నాడు, నువ్వు నడవలేవు కాబట్టి నీకు ఒక సైకిలు. ఆ విధంగా ఇస్తారు చూడండి. అట్లాంటివి మాకు ఆ రిజర్వేషన్. ఆ రిజర్వేషన్ ప్రకారము మార్కులు మీకన్నా మాకు కొంచెం తక్కువగా ఉంటుంది. దాన్ని తప్పు పట్టబాకండి. ఇంకో విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు బ్రిటిష్ వాడి కులం అన్నారు. <clears throat> కులం అంటే బ్రిటిష్ వాడి మతం అన్నారు. ఒక్కటే, మీరు బాగా చదువుకున్నారు, మేము కూడా ఏదో అంతో ఇంతో చదువుకున్నాం. చదువుకున్న దాన్ని బట్టి తెలుస్తోంది. నిజంగా మీ గుండెల మీద చేయి పెట్టి చెప్పండి, నువ్వు నేను ఒకటే, మనమందరూ ఒకటే అని ఈ రోజుటికి ఈ సమాజంలో ఉందా? చెప్పగలరా? కాదు. మరి మేమంతా, మేమంటే నేను అందరిలో నేను ఒక్కడిగా భావిస్తున్నాను. అందరిలో ఒక్కడిగా భావించి మేమంతా అంటున్నాం. ఒరే, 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 వీడు అందులో ఉన్నాడేమో, అందుకే వీడికి నచ్చుతా ఉంది అనుకోబాక. అందరిలో నేను ఉన్నట్టు భావించి నేను ఈ మాటలు అంటున్నాను. ఇప్పుడు ఈ మతం పేరు చెప్పావు, ఆ మతంలోకి వెళ్ళాలని మాకేమి ఆశ కాదు, ఇది కాదండి. ఈ రోజుటికి మన గ్రామంలో కూడా కొన్ని గుడుల్లోకి కొందరిని అలో చేయరు, అనుమతించరు. ఇప్పుడు పెద్ద పెద్ద గుడ్లు, ఫేమస్ అయిన గుడ్లకి అనుమతించేస్తున్నారు. కానీ చిన్న చిన్న గ్రామాల్లో ఇప్పటికీ అమలవుతా ఉంది. కొన్నిట్లో జరుపుకునే పూజల్లో కొంతమందిని అలో చేయడం లేదు. అంతెందుకంటే ఈ మధ్య ఒక ఊర్లో జరిగిన సంభవం చెప్తాను చూడండి. ఈ అగ్నిగుండ ప్రవేశంలో ఒక వ్యక్తి వచ్చి, మాకు కూడా ఆ కాపు ఏదో కడతాము అంటూ ఉంటారు కదా, ఆ విధంగా మేము కూడా అగ్నిగుండ ప్రవేశం చేయాలండి, మమ్మల్ని కూడా అలో చేయండి అంటే, మీరంతా రాకూడదు అని చెప్పిన సంభవం, ఇది ఇన్సిడెంట్ జరిగి ఉండాది. ఉదాహరణతో సహా ప్రూఫ్ చేయగలను. అంటే ఇప్పుడు మీరు మమ్మల్ని మీలో కలుపుకోవడం లేదు, అందరూ ఒకటన్న ఒక భావన లేదు. కానీ అదే ఆ మతం అంటున్నారు కదా, ఆ మతంలో వాళ్ళు ఎట్లాంటి భేదాలు చూడడం లేదు. మీరు గుడిలోకి అలో చేయకపోతే వాళ్ళు ఆ మతానికి సంబంధించిన వాళ్ళు అందరూ ఒకటే రండి అని పిలిచినట్టు, అంటే నేను కూడా చదువుకున్న దాన్ని, అంటే మీరు వద్దు అన్న చోట వాళ్ళు రండి అని చెప్పారు కాబట్టి, అరే వీళ్ళు మనల్ని వాళ్ళ దగ్గరికే చేర్చడం లేదు, కానీ వాళ్ళేదో మనల్ని పిలుస్తున్నారు, దగ్గరికి తీసుకుంటున్నారు, రండి అని చెప్తున్నారు. సో దీనికన్నా అది న్యాయం కదా అని వెళ్ళిన వాళ్ళే చాలా చాలా ఎక్కువ. అంటే ఒక్కడి చేత ద్వేషించబడేదానికన్నా ఒక్కడి చేత ఆహ్వానించబడడం మేలు అన్నట్టు వెళ్ళిన వాళ్ళే. అంతే తప్ప బలవంతంగా వెళ్ళి అక్కడ దూకడమో అది ఇది కాదు. ఒకడు కొడుతున్నాడండి, కొడుతున్న వాడిని చూస్తే మంచి అభిప్రాయం కలుగుతుందా? ఒకడు హ్యాపీగా మాట్లాడతాడు, ప్రేమగా చూసుకుంటాడు, వాడిని చూస్తే బాగుంటుందా? అదే పోలిక, ఇంకేం లేదు. అలా అని నేను ఈ హిందూ మతాన్ని నేను తప్పుగా చెప్తున్నానని కాదు. మీరు చెప్తున్నారు కాబట్టి ఆ మతంలోకి ఎవరు వెళ్ళడం లేదు. దేశాన్ని దోచుకున్న బ్రిటిష్ అంటున్నావు. ఏ ఇండియన్స్ ఎవరు దేశాన్ని దోచుకోవడం లేదా ఇప్పుడు? చెప్పండి. నిజం చెప్పాలంటే ఆ కాలమే మేలు. ఈ కాలంలో ఎవడు పడితే వాడు దోచుకుంటున్నాడు అంతే. ఎవడు పడితే వాడు దోచుకుంటున్నాడండి. బ్రిటిష్ వాడు దోచుకునే దానికన్నా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు జరుగుతా ఉండదు చూడు. మాట్లాడితే బాగుండదు. అయినా ఈ వీడియో చేస్తున్నది నాకు చాలా హర్ట్ అయింది. రెండు విషయాలు. ఆ రిజర్వేషన్ని తప్పు పట్టబాకండి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి కూడా రిజర్వేషన్స్ కల్పించేశారు ఆల్మోస్ట్. సో మీకు మీరే పోటీ, మీకు మా మధ్య మాకు పోటీ అంతే. సో మీకును మాకును పోలికలు లేవు, ఓకేనా? కాకపోతే ఆ రిజర్వేషన్ ఎందుకు పెట్టారని ఆలోచించండి, అది ఒకటి. ఆ మతం ఈ మతము, ఈ మతం నుంచి వాళ్ళకి వెళ్ళారు, వాళ్ళకేమో అది ఉందనేసి మతం మాట్లాడబాకండి. మీరు పెద్దలు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, అంతేనండి. ఒకవేళ నా మాటలు మీకు ఏంద్రా వీడు ఏ విధంగా మాట్లాడేస్తున్నారని హర్ట్ అయ్యేటట్లు ఉంటే దయచేసి క్షమించండి.